Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, naatu vydhyam చానల్ ఒక అరుదైన మైలురాయిని చేరుకుంది. డాక్టర్ గారికి అదేవిధంగా నాకు ఒక అరుదైనటువంటి ఆయుర్వేద రత్న, అదేవిధంగా డాక్టర్ గారికి ఆయుర్వేద విశిష్ట అవార్డులను తో సత్కరించడం అనేది జరిగింది. సో దీని అంతటికీ కారణమైనటువంటి మా యొక్క సబ్స్క్రైబర్స్కి, అలాగే మా ప్రేక్షకులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మేము ఈ స్థాయిలోకి రావడానికి, మాకు ఈ గుర్తింపు రావడానికి గల కారణం తప్పకుండా మీరే అని చెప్తాము. సో దీనికి తగ్గట్టుగానే మా వంతు మేము వందకు రెండు వందల పర్సెంట్ మా వంతు సేవలను అందిస్తున్నాము. ఎంతో మందికి అద్భుతమైనటువంటి చిట్కాల్ని అందించడమే కాకుండా అతి తక్కువ ధరలకే ఎన్నో రకాల మొండి వ్యాధులకు కూడా, దీర్ఘకాలిక వ్యాధులకు కూడా మంచి మెడిసిన్ని అందిస్తూ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నటువంటి ఒకే ఒక ఛానల్ naatu vydhyam చానల్. నేరుగా డాక్టర్లతో సంప్రదిస్తూ డాక్టర్ గారి సలహాలు, సూచన మేరకు మెడిసిన్ వాడుకుంటూ మీకు అన్ని ఎలాంటి అంటే ఎవరితోటి డిస్కస్ చేసి చెప్పుకోలేనటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలకు కూడా చక్కటి పరిష్కారాన్ని అందిస్తూ ఒక కొత్త జీవితాన్ని మీకు వచ్చేలాగా చేస్తున్నటువంటి ఈ ఛానల్ naatu vydhyam చానల్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఎంతో మంది కూడా మొదట్లో ఫేక్ ఛానల్ అని, ఫేక్ డాక్టర్ అని, డబ్బుల కోసమే చేస్తూ ఉన్నారని, ఇలాంటి ఫ్రాడ్స్ చాలా జరుగుతాయని ఎంతోమంది అన్నప్పటికీ కూడా చాలా మంది కూడా మమ్మల్ని నమ్మడం, దాదాపుగా మూడు లక్షల నలభై వేల పైగా సబ్స్క్రైబర్లు మాతో సపోర్ట్గా ఉండడం ఈ సక్సెస్కి కారణం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ షీల్డ్స్ ఏంటి అని మీకు కూడా చూపిస్తాను నేను. చూసారుగా, ఈ షీల్డ్స్ తోటి అదేవిధంగా ఈ పురస్కారాలతోటి సుమన్ ఆర్ట్స్ థియేటర్స్ వారు మమ్మల్ని సత్కరించడం అనేది జరిగింది. సో ఇప్పటికీ కూడా చాలా మంది నమ్మని వాళ్లకు ఇది ఒక కనువింపు కలిగిస్తుందని, naatu vaidhyam channel number one successful channel అని అందరూ నమ్ముతారని, మీ సమస్యలు ఎలాంటివి ఉన్నా సరే నేరుగా మా వద్దకు రావచ్చు, లేదా మా మొబైల్స్ ద్వారా కానివ్వండి, లేదంటే మీరున్న వద్దకే మెడిసిన్ కూడా కొరియర్ ద్వారా తెప్పించుకునే అవకాశాన్ని naatu vydhyam చానల్ కలిగిస్తూ మరింత ముందుకు మరింత సక్సెస్ఫుల్గా ఇలాంటి ఎన్నో పురస్కారాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాము. సో అదేవిధంగా మీ సపోర్ట్ కూడా మాకు ఎప్పటికీ ఎల్లవేళలా ఇలాగే ఉండాలని, మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే ఆదరిస్తూ ఉండాలని, సపోర్ట్గా ఉండాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఫైనల్గా ఇంతటి సక్సెస్ని మాకు అందించినటువంటి మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.